ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత ఇలువైందంటే దానికి వెల కట్టలేమండి. ఆయన వెల పెట్టుకున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమయందు భయపడేవాడు పరిపూర్ణం చేయబడినవాడు కాడు. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయపడకండి, భయపడకండి అని మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులు చెప్పాడు మనకి బైబిల్లో. మీరు భయపడద్దు, మీరు భయపడద్దు. భయము దండనతో కూడింది. ప్రేమ, ప్రేమతో మనల్ని దేవుడు గెలుచుకున్నాడు. మన హృదయాల్ని ప్రేమతోనే ఆయన గెలుచుకున్నాడు. సాత్వికముతో, వినయముతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంత గొప్ప మనల్ని ప్రేమించాడంటే, దేవుడు అనాది సంకల్పంలో మనల్ని తన ప్రేమతో మనందరినీ కూడా మనల్ని బాగు చేయాలని అబ్రహాముని, అబ్రహామా నీవు నీ బంధువుల నుంచి వెళ్ళు, నీ బంధువుల దగ్గర నుంచి వెళ్ళి అంటే అలా వెళ్తా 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 ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, అబద్ధమాడాడు. సారాని రాజు తీసుకెళ్ళిపోతే ఇంత పెద్ద పెద్ద కురుపులయ్యి ఆమెను అందుకు ఇలాంటి పని చేసేవేంటి అబ్రహామా, ఈ భార్యని చెప్పచ్చు కదా అని మళ్ళీ కొన్ని గొర్రెలు ఇచ్చి, కొన్ని ఒంటెలు ఇచ్చి, కొంచెం ఆస్తి ఇచ్చి, కొంచెం ధనం ఇచ్చి పంపించేశాడు కనాను దేశానికి వెళ్ళిన అబ్రహాం లాగా. చూడండి, మన ప్రయాణము కృపతోనే ఉంది. ఆయన కృపతో మనము ప్రయాణిస్తున్నాం. ఆయన కృపతో మనల్ని ప్రయాణం చేస్తూ ఉన్నాం కదా. తన కుమారుణ్ణి ఇచ్చేసిన దేవుడు మనకి సమస్తమును ఈవిడ ఇస్తాడు. మనమే మందిరము, సజీవ మందిరంగా మనం కట్టబడుచున్నాం. సజీవ యాగమైన బలులు మనం అర్పించాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ఒక భారము, బాధ్యత మనకిచ్చాడు.
అబ్రహాం చూడండి, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. దేవుని ప్రేమ మనకున్నది. దేవుడు మన హృదయంలో నివసిస్తున్నాడు. నిర్మలమైన హృదయం మనకు కావాలి. నిర్మలమైన హృదయంతో మనల్ని ఆయన చెక్కి చెక్కి శిల్పకారుడిగా మనల్ని చెక్కాడు. ఆయన పునాది మీద మనం కట్టబడుచున్నాం. సజీవ యాగంగా మనము బలులు అర్పిస్తున్నాం. ఆ బలులు దేవుడికి అర్పణ ఎంత ప్రియమైందంటే, మనం రోజు చేసే ప్రార్థనలు, అబ్రహాము బలిపీఠం కట్టెను, అబ్రహాము బలిపీఠం కట్టెనని చాలా దుక్కున ఉంటుంది. అబ్రహాము ఎలా బలిపీఠం కట్టాడో మనం కూడా ఈరోజు బలిపీఠం కట్టాము. నశించిపోతూ ఆత్మల కొరకు ఎంతో ప్రయాస పడుతున్నాం. ఈ ప్రకృతిని చూసి, ఈ లోకాన్ని చూసి, ఈ లోకంలో ఉన్న మనుషులు సంబరపడిపోతూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు. వాళ్ళకి నరకం ఉందని ఎవరు చెప్తారు? చూడండి, సొదొమ గొమొర్రా ప్రజలు సమయం అయిపోయిందంటే, అయ్యా ఒక యాభై మంది ఉంటే దుష్టులతో పాటు నీతిమంతుల్ని రక్షిస్తావా అంటాడు లోతు. లోతుని రక్షించుకుందామని అబ్రహాము దేవుడితో, అయ్యా ఇంకొకసారి నన్ను క్షమించు, ఇంకొకసారి అడుగుతున్నాను, ఇంకో నలభై మంది ఉంటారా, నీతిమంతులు ఉంటారా, నీతిమంతులు ఉంటే రక్షిస్తావా, ఒక ముప్పై మంది ఉంటే రక్షిస్తావా, ఒక ఇరవై మంది ఉంటే రక్షిస్తావా, కనీసం ఒక పది మంది ఉంటే రక్షిస్తావా? తన అల్లుళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా నరకానికి వెళ్ళకుండా దేవుడు మనల్ని ఆపుతారని చూస్తున్నాడు అని లోతు వెళ్ళి పిలిస్తే ఎటకారం ఆడారు తన అల్లుళ్ళు. తన కూతుర్లేమో హృదయం నిండా పాపం నింపేసుకుని, లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయాక అమోనీలు మోయాబీయులు పుట్టారు. వీళ్ళు మూల పురుషులుగా తయారయ్యారు. పాపం ఒక మనిషిని నలిపేస్తుంది, దోషిగా నిలబెడుతుంది, నరకానికి తీసుకెళ్తుంది. ప్రభు మంచి పనులు చేయమన్నాడు అంతే, మంచిగా జీవించండి అన్నాడు అంతే. ప్రాణంతో మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రాణం ప్రాణంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడండి. మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన ప్రేమ ఎంత గొప్పది. ఆయన కృప, దేవుని కృప మనకి తోడుగా ఉంది.
చూడండి, నూట ఇరవై నాలుగో కీర్తనలో మనుషులు మనల్ని ప్రాణంతోనే మింగివేసి ఉందురు, యెహోవా మనకు తోడై ఉండని ఎడల. దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. ప్రాణంతోనే మింగేస్తారంట మనుషులు. యెహోవా మనకు తోడై ఉండని ఎడల మనుషులు మనల్ని ప్రాణంతోనే మింగివేసి ఉందురు అని చెప్తుంది. అలాగే యెహోవా యోసేపునికి తోడయ్యుండును, అతను చేసిన పనంతా కూడా సఫలమగుచుండునని చెప్పి దేవుడి వాక్యం చెప్తుంది. పాపము చేయువాడు పాపానికి దాసుడు. మీ దేహముతో ప్రభుని ఆరాధించండి. మీ దేహము ప్రభునికి ఆలయము. మీరేనండి ఆలయము. ఈ ఆలయంలో గర్భగుడి ఉంది. హృదయమే పరిశుద్ధంగా ఉండాలి. నిర్మలమైన హృదయం మీకు ఉండాలి. నిర్మలమైన హృదయం ఉంటే మీరు దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుణ్ణి స్తుతించినప్పుడు, సజీవయాగంగా మీ బలులు అర్పించినప్పుడు దేవుడు మీ ప్రార్థనలు అంగీకరిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు, మిమ్మల్ని స్థిరపరుస్తాడు, మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. కృపలోనే మీ ప్రయాణం ఉందండి. కృప కొరకే మీరు జీవించాలండి. ఎందుకంటే చాలు, ఇంక బతికిన జీవితం చాలు, ఇలా జీవించారు కదా, ఇంక చాలు, పరిశుద్ధంగా జీవించండి అని పేతురు చెప్తున్నాడు. భయపడొద్దు, పరిశుద్ధంగా జీవించండి. మన ప్రయాణం పరలోక ప్రయాణం. మనము జీవితము ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలి అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మంచి పనులు చేయండి, పాపాన్ని ద్వేషించండి. పాపాన్ని ద్వేషించి మీరు ప్రకృతి సంబంధమైన పనులు మానేసేయండి. శరీరానికి కనెక్ట్ అయ్యి ఉండకండి. ఆత్మ పెద్దవాడు చిన్నవాడికి దాసుడంట. అంటే ఈ శరీరం పెద్దవాడు ఏశావు, ఈ శరీరం ఆత్మ యాకోబు. ఎప్పుడైతే మీరు ఆత్మతో కనెక్ట్ అయ్యి ఉంటారో మీరు పరిశుద్ధంగా జీవిస్తారు, పరిశుద్ధులుగా జీవిస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మమ్మల్ని ఎంతగా ప్రేమించావు తండ్రి. అయ్యా, నీ కుమారుణ్ణి ఇచ్చేసావయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ కుమారుణ్ణి ఇచ్చి నాయనా నన్ను బలపరచమందు నేను సమస్తమును చేయగలనన్నావు తండ్రి. యేసయ్యా, కనికరించు తండ్రి, కృప చూపేసయ్యా, బలపరిచేసయ్యా, స్థిరపరిచేసా, సిద్ధపరిచేసా. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.